Astro Syndicate మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కు కాంటాక్ట్ చేయండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. అందరికీ నమస్కారం. కొత్త సంవత్సరంలోకి వచ్చేసాం. శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలోకి వచ్చేసాం. మంచి అనుకూలవంతమైన ఫలితాలే ఉంటాయి, కంగారు పడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మనము ఏప్రిల్ 2025 మాస ఫలితాలు చెప్పుకుంటున్నాం. చాలామంది నేను పెట్టినటువంటి తమ్నేల్ గురించి కంగారు పడుతూ ఆందోళన పడుతున్నారు. ఆ తమ్నేల్ కూడా పూర్తిగా చూడండి. ఏదన్నా పూర్తిగా తమ్నేల్ చదవాలి. ఒక్కటే చదివితే, హెడ్డింగ్ చదివితే కుదరదు. కింద కూడా కొంత మ్యాటర్ ఉంటుంది, చదివే ప్రయత్నం చేయండి. దయచేసి ఆ విషయం గుర్తుపెట్టుకోండి. రెండవది, టైటిల్ చూసే మీ జాతకం నిర్ణయించుకోకూడదు. తప్పకుండా లోపల సవిస్తరమైనటువంటి వివరణ ఉంటుంది. రెండవది, నేను మిమ్మల్ని నా వైపు తిప్పుకొని మంచి విషయాలు మీకు చెప్పే ప్రయత్నం చేస్తున్నాను, అది గుర్తుపెట్టుకోండి. రెండవది, కొంతమంది వ్యక్తులు పాపం మీకు ప్రచార ఇంట్రెస్ట్ బాగా పెరిగిపోయింది అన్నటువంటి మాట్లాడతారు. నాకు ప్రచారం ఎందుకు వద్దండి? గత 8 సంవత్సరాలుగా నాతో పాటుగా ఉన్నవాళ్ళు కనీసం ఒక ఇద్దరు ముగ్గురు ఉండి ఉంటారు అంతే. డైలీ ఫలితాల్లో కానీ ఇవన్నిట్లలో కూడా నాతో పాటు ఉన్న వాళ్ళు ఇద్దరు ముగ్గురే. అందులో అప్పుడు నేను 2016లోనే పర్ డే నాది వ్యూస్ వచ్చేసి 50,000 లక్ష మంది ఉండేది. సరే, ఇప్పుడు జనమంది విస్తరణ జరిగింది, పెద్ద పెద్ద టీవీలలో 50 ఛానల్స్ ఉంటాయి కాబట్టి వాళ్ళకి స్ప్రెడ్ అయిపోయింది, నో ప్రాబ్లం. అంత మాత్రాన నా ఉనికి నా బలం ఏం తగ్గిపోలేదు. రెండవది, శాస్త్ర వ్యతిరేకమైనటువంటి విషయాలు నేను చెప్పాను. రెండవది, మిమ్మల్ని మసిబూసి మారడిగా చేసేటువంటి విధానం నా దగ్గర లేదు. ఈ విషయాన్ని ముందు గుర్తుంచుకొని నేను తప్పకుండా 3-4 పంచాంగాల వివరణ స్పష్టంగా తీసుకొని దృక్సిద్ధాంత పంచాంగాల వల్ల ఫలితాలు మాత్రం చెప్తాను. పూర్వసిద్ధాంత పంచాంగ ప్రతిఫలాలు, ఆ యొక్క జాతక ఫలితాలు నేను చెప్పను. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. దయచేసి గోచార ఫలితాలని 40-50% వరకు మాత్రమే స్వీకరించండి. జన్మజాతకంలో 100కి 90% అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. ఈ విషయాన్ని పదే పదే చెప్తున్నాను. మీకేదైనా ధర్మశాస్త్ర సంబంధమైనటువంటి ప్రశ్నకి సమాధానం కావాలంటే ధర్మ సందేహాన్ని మన ఛానల్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి. దాని గురించి మీ పేరు చెప్తూ నేను వీడియో చేస్తాను. తప్పకుండా ప్రయత్నం చేద్దాం. శాస్త్రాన్ని 10 మందికి చేరువ చేసే ప్రయత్నం చేద్దాం. జ్యోతిష అంశాలని స్పష్టంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయించే విషయంలో ముందుందాం. కానీ ఎవరితో నేను కంపేర్ చేయాల్సిన అవసరం లేదు. నేనేమి తప్పుడు సమాచారాలు చెప్పి జైలుకు వెళ్ళే వ్యక్తిని కాదు, అనవసరంగా కోర్టులలో ఇరుక్కునేటువంటి వ్యక్తిని కాదు. కాబట్టి ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. వ్యతిరేకంగా ఏది మాట్లాడను, ఉన్నది ఉన్నట్టుగా స్పష్టంగా చెప్పగలిగే ప్రయత్నం చేస్తాను అన్న విషయాన్ని తెలుసుకొని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని, మరొక 100 మంది చేత సబ్స్క్రైబ్ చేయిస్తారని. ఎస్, నాకు 1 మిలియన్ సబ్స్క్రైబర్స్ కావాలి.
మీ అందరి సహకారం నాకు తప్పకుండా కావాలి. ఈ మాసంలో అంటే 2025 ఏప్రిల్ మాసంలో ఉన్నటువంటి ఫలితాలు చూద్దాం. దాంట్లో కూడా 6 గ్రహాల కూటమి, పంచగ్రహాల కూటమి గురించి మనం చర్చ జరుగుతూ ఉంటుంది ఖచ్చితంగా. ఎందుకంటే ఇక్కడ రాహు మరియు శని ఒకే స్థానంలో ఉండడం, శుక్రుడు గురుడు ఇప్పట్లో మారే అవకాశం దగ్గర లేదు. కాబట్టి ఏదేమైనా కొంతవరకు ఫలితాలన్నీ కూడా యావరేజ్ ఫలితాలే కనపడుతున్నాయి. ఆ విషయం దృష్టిలో పెట్టుకోండి. అందరికీ నమస్కారం. 2025 కుంభరాశి వారికి ఏప్రిల్ మాసంలో ఎలా ఉండబోతుంది? స్వామి, ఆస్తులు కొనాలనుకుంటున్నాను నేను, ఓ 2 ఎకరాల పొలం కొనాలనుకుంటున్నాను, లేదా మా అబ్బాయి అమ్మాయిని విదేశాలకు పంపాలనుకుంటున్నాను, లేదా అమ్మాయికి కన్యాదానం చేయాలనుకుంటున్నాను, అలాంటి శుభ సూచనలు ఏమైనా ఉన్నాయా అని అడిగినట్టయితే కుంభరాశి వారికి ఈ మాసంలో 1వ వారం, 3వ వారం ఆనందయోగమే, 4వ వారం పర్వాలేదు యావరేజ్, 2వ వారమే కనబడుతుంది నరకం. పిల్లల వల్లనే మీ సంతానం మనోవేదనకి గురి చేసే అవకాశాలు, లేనిపోని అనవసరపు వ్యక్తులతో పరిచయాలు, పనికి మాలినటువంటి ప్రేమ కలాపాలు, అక్రమ సంబంధాలు, ప్రభుత్వ ఉద్యోగంలో మున్సిపాలిటీ, ఆర్డీఓ, ఆర్టీఏ, అలాగే స్త్రీ శిశు సంక్షేమ శాఖలో పనిచేస్తున్న వారు, సబ్ రిజిస్ట్రార్లో పనిచేస్తున్న వారు అనేక రకాల ఇబ్బందులు పడే అవకాశం కనబడుతోంది. ఉద్యోగాన్ని కోల్పోయే ప్రమాదం కనబడుతోంది రెండో వారంలో. శుభం పలకరా పెళ్లి కొడుక అంటే ఏదో అన్నట్టుంది కిరణ్ శర్మ. పలానా ఆయన నాకు చాలా బాగుందని చెప్పాడు, ఆయన 45 ఏళ్ల ఎక్స్పీరియన్స్, నీకు ఆఫ్టర్ ఆల్ 25 ఏళ్ళ ఎక్స్పీరియన్సే. ఆయన మంచి చెప్పాడు, మంచి గడ్డ ఉంటుంది, కిరీటం పెట్టుకుంటాడు, అన్నం ఇలా నాకొద్దు ఇలా నాకొద్దు అంటాడు, పాపం ఆయన కరెక్ట్ చెప్పాడు నాకు. ఇంకొక ఆయన ఉన్నాడు, ఆయన కూడా బ్రహ్మాండంగా చెప్పాడు. ఒక ఆయన గవ్వలేసి చెప్పాడు నాకు బాగుందని. హే వెదవ నువ్వేం చెప్తున్నావు నువ్వు అనేటువంటి వ్యక్తులు కూడా ఉంటారు. సంతోషం, మీ జన్మజాతకంలో బ్రహ్మాండంగా ఉంటాయి, శుభయోగాలే ఉంటాయి. కానీ గోచార ఫలితాన్ని ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలా చెప్పారు అంటే ఏదో లోపల ఉందని అర్థం. ఏదో కేవలం ప్రకటన కోసం 50,000 రూపాయలు ఇచ్చి ప్రకటనలు వేయించుకునే వాడిని కాదు నేను. నా ఛానల్ ద్వారా మాత్రమే స్పష్టమైనటువంటి వివరణ ఇవ్వగలుగుతాను నేను, అందులో సందేహం లేదు. కాబట్టి రెండవ వారం మీకు బాగులేదు అంటే బాగులేదు అంతే. ఉద్యోగ నష్టము, వాహనం వల్ల ప్రమాదము, తొందరపాటుతనము, సోదరుల మధ్య వ్యతిరేకత, జంతువుల వల్ల ఇబ్బంది, రైతులు మోసపోవడము, షేర్ మార్కెట్లో నష్టము, లాటరీ జూదం వల్ల మోసపోవడము ఖాయము. కాబట్టి రెండో వారం మౌనంగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి, పెద్దవాళ్ళ మాట వినండి, ప్రేమ కలాపం వెళ్ళకండి, విద్యను స్పష్టంగా రాయండి, విద్యలో మీరు పాలు పంచుకోండి, లేదా ఇతరుల మీద ఆధారపడకండి, మాస్ కాపీ పాల్పడకండి, వచ్చింది రాయండి, పాస్ అవుతారు. కనీసం నేను చెప్పేటువంటి నెగిటివ్ ఫలితాలన్నీ కూడా మీకు పాజిటివ్ అవ్వడమే నాకు కావాల్సింది, నేను ఇంకా వేరేం మాట్లాడదలుచుకోలేదు. కాబట్టి మీ యొక్క ప్రయాణము, మీ యొక్క ప్రమాదాన్ని సూచించగలిగేటువంటి వ్యక్తిని నేను. ఏదేమైనా ఈ వారంలో మీకు 1-3 వారాల్లో ఆనందకరమైనటువంటి సంపద, share market, speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధనయోగం, ఐశ్వర్యము, ఆనందము, బంధులాభం, మిత్ర సౌఖ్యం, రోగనాశనం, రుణ విమోచనం, వివాదాలని కూడా సమస్య పోవడం. రెండో వారంలో ఇవన్నీ ఇబ్బందికరంగా ఉంటాయి. 1, 3 వారాల్లో, నాలుగో వారంలో యావరేజ్ ఫలితాలు ఉన్నాయి. కాబట్టి ఏదేమైనా మంచి ఉద్యోగ లాభం, విద్యార్థి ఉద్యోగ లాభం, IELTS, GRE, TOEFL, GMAT, SAT లాంటి వాటి లాభాలు, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ అభివృద్ధి, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్లె వారికి కూడా లాభాలు, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారంలోనూ అభివృద్ధి, కుటుంబ సౌఖ్యం, సోదర సౌఖ్యం, ఆనందయోగం, సంతాన యోగం, అన్యోన్య దాంపత్యం, పెద్దల అంగీకారంతో ప్రేయసి ప్రియులు ఒకటవ్వడం, కొత్త వ్యాపార ప్రారంభం, భాగస్వామి వ్యాపారంతో కలిసి రావడం, కుటుంబ సభ్యులతో అనుబంధం, ఆస్తి పంపకాలు లాభాలు, పూచికత్తుగా సంతకాలు చేసిన వాడి నుంచి బయటపడడం. అదే రెండో వారంలో పూచికత్తుగా సంతకాలు చేయడం రావడం, అలా చేయడం వల్ల ప్రమాదం. మిగతా రోజులలో వాటి నుంచి బయటపడే అవకాశం, ఆకస్మిక ధనప్రాప్తి, గృహయోగము, ధనలాభము, రాజకీయ రంగంలో అభివృద్ధి, సినిమా రంగంలో దర్శక నిర్మాతలకి లాభాలు, కళాకారులకి క్రీడాకారులకి అభివృద్ధి, స్వదేశంలో విదేశాల్లో మంచి పేరు ప్రతిష్టలు వచ్చే అవకాశం. Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల జూదం వల్ల కూడా ధనప్రాప్తి, ఆనందాది అదృష్ట యోగాలు, వస్తులాభం, అనేక రకాల అలంకరణ సామాగ్రి కొనుగోలు చేయడం, సువర్ణ వజ్రాభరణ కొనుగోలు చేయడం, మాతృ సౌఖ్యము, పితృ సౌఖ్యము, రోగనాశనం, రుణ విమోచనం. అలాగే వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వము, కులవృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, LIC, medical, గృహ నిర్మాణ ఏజెంట్ కూడా చాలా చాలా అనుకూలవంతమైన శుభయోగం. ఇలా ఈ మాసం మొత్తం కూడా మీకు కన్యాదాన యోగం, వస్తులాభము, సువర్ణాభరణ ప్రాప్తి, విదేశీయానం, విదేశాల స్థిర నివాసం, గ్రీన్ కార్డ్, PR, H1B వీసాలు పొందుకోవడం, యజ్ఞయాగాది క్రతువులు చేయడం. ఏ వారం అయితే బాగలేదో ఆ వారంలో మీరు భగవద్గీత పారాయణ చేయండి. తప్పనిసరిగా లక్ష్మీ నృసింహస్వామి అష్టోత్తరం చదువుకోండి, మంచి ప్రయోజనాన్ని పొందుకుంటారు. ఎలాగూ వేసవి కాలమే కదా, చలివేంద్రాలు పెట్టండి. మీ పెద్దవాళ్ళ పేరు మీద ఎక్కడైనా సరే చలివేంద్రాలు ఏర్పాటు చేయండి. దానివల్ల మంచి అనుకూలవంతమైన శుభయోగాలు ఉంటాయి. ఇలా ఆనందమయ శుభజీవనాన్ని, సుఖజీవనాన్ని పొందాలని కోరుకుంటూ ప్రతి మాసం కూడా మీకు అష్టైశ్వర్య ప్రాప్తి ఉండాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.